జలానికి ధర్మ జలానికి ఖరీదు కట్టే శరాబు లేడోయ్ ఖరీదు కట్టే చరాబు లేడో అని మహాకవి శ్రీశ్రీ ఏనాడో చెప్పాడు మీరు శ్రమిస్తూ ఉంటే మీ చెమట ఏదైతే ఏదైతే ధర్మజలం కర్మజలం అంటున్నామో అది చెమట సో ఇందాక మన సోదరు చెప్పినట్టు సంస్థ నిలబడాలి అంటే మీ శ్రమనే సంస్థ నిలబడి ఉంది అంటే శ్రమనే కారణం అందులో మన సేఫ్టీ ఆఫీసర్ చెప్పినట్టు ఎస్ఏ మేడం చెప్పినట్టు ఇది పునశ్చరణ రిపిటీషన్ మనము చదువుకుంటాం చదువుకునేది మరి మనం ఎగ్జామ్ రాసేదాకా అంటే మనకు ప్రతిరోజు పరీక్షే సో గుర్తుండాలి అంటే పునశ్చరణ చేస్తూ ఉండాలి ఇందాకనే నాకు సార్ ఇది ఇచ్చాడు స్టేట్మెంట్ ఇచ్చాడు ఒకటి సో మీ అందరికీ ఈ సందర్భంగా నేను శుభాభినందనలు తెలియజేస్తున్నా మన యాక్సిడెంట్ పర్సంటేజ్ పాయింట్ జీరో ఎయిట్ పర్సంటేజ్ నాట్ ఈవెన్ వన్ పర్సెంటేజ్ పోయిన సంవత్సరం ఒక ప్యాటల్ యాక్సిడెంట్ జరిగింది అది దేవనపల్లి దగ్గర మళ్ళీ రీసెంట్గా ఒక మన బస్ స్టాండ్లోనే ఒకటి జరిగింది ప్రైవేట్ హై బస్ డ్రైవర్తోని అది అవగాహన లేక ఒకటి అవగాహన రాహిత్యం ఒకటి కొద్దిపాటి నిర్లక్ష్యం ఒకటి కారణం సో కర్ణుడి చావుకు వంద కారణాలున్నా చివర అఖరికి అర్జునుడి చేతిలో చచ్చినట్టే ప్రమాదం జరగడానికి ఎన్ని కారణాలున్నా చివరగా అక్కడ ఉండేది ఎవరు ఆయన చేతిలోనే జరుగుతుంది సో ఇందాక మన సేఫ్టీ ఆఫీసర్ చెప్పాడు ఏకాగ్రతతో నడపండి మరి ఏకాగ్రత లేకపోతే ఏమవుతుంది ఇప్పుడు సార్ ఇందాక ఇది ఇచ్చిండు ఇందులో మిస్టేక్ వచ్చింది హై ఇది తక్కువైందిరా ఇంకో పేపర్ తీసుకురా అంటే ఇంకో పేపర్ వస్తుంది ఎవరికీ నష్టం లేదు కానీ బండి నడుపుతున్న డ్రైవర్ అన్న బండి నడిపేటప్పుడు మిస్టేక్ చేస్తే ధన ప్రాణమే కాకుండా రోడ్డు యూజర్ ప్రాణమే కాకుండా బస్సులో ఉన్న ప్రాణం గురయ్యే అందుకనే ఏకాగ్రత చాలా ముఖ్యం ఇంకోటి మనం చాలా ఏమన్నా చాలా కూల్గా చేయాల్సిన డ్యూటీ కాబట్టి సో మనం మామూలుగా మీరంతా కనుక ఏమీ లేదు కాబట్టి ఒక రెండు మూడు చిన్న సూచనలు చెప్తాను ఎందుకంటే మీరంతా మన ఎయిర్పోర్ట్ ట్రాఫిక్ వాళ్ళంతా కూడా చూసి మీరు డ్రైవర్ తెలుసుకోవాలి అతి ముఖ్యంగా మీరు గమనించాల్సింది మన వెంకటే చెప్పినట్టు అతను చెప్పింది ఏంటంటే మనకు కనబడదు కనబడని ప్లేసెస్ ఉంటాయి వాటిని మనం ఫ్లైట్ స్పాట్స్ అంటాం అంటే ఇప్పుడు మీరు సైడ్ పెడల్లో చూస్తారు చూస్తే ఒక పర్టికులర్ యాటిల్లో మీకు కనబడతది ఆ కనబడుతుంది కానీ

ఎలక్ట్రానిక్ కోర్ తో కాకుండా ఎలక్ట్రానిక్ కోర్ తో పాటు చేతితో కూడా మనకి సిగ్నల్ ఇవ్వాల్సి ఉంటుంది మీ అందరికీ హ్యాండ్ సిగ్నల్స్ ఐడియా ఉన్నారని అనుకుంటున్నాను మనం ఇలా చేయి బయట పెట్టి ఎన్ సిగ్నల్ గా కనుక ఇది స్టాప్ సిగ్నల్ నేను ఆపుతున్నాను అని అర్థం అదే చేతిని మనం బయట పెట్టి మన అర చేతిని ఇట్లా ఇట్లా అంటే స్లో అని అనిపిస్తుంది అదే రైట్ పెడుతున్నానని చెప్పడానికి అర ముందు వైపు పెట్టి స్ట్రేట్ గా ఇలా చూపెట్టాలి ఇది యాడ్ చేయాలి అలాగే ఇక్కడ మనం లెఫ్ట్ వెళ్ళాలంటే ఈ చేతిని ఇలా పెట్టి ఇలా యాంటీ క్లాక్ వైజ్ లో తిప్పాలి ఇది మనం లెఫ్ట్ చేస్తున్నాడు ఎందుకంటే మన పెద్ద వాహనం కాబట్టి కొన్ని సందర్భాల్లో ఇండికేటర్ పని చేయవచ్చు చేయకపోవచ్చు కాబట్టి హ్యాండ్ సిగ్నల్స్ అనేవి కూడా తప్పనిసరిగా ఇవ్వాలి అలాగే మీకు అన్ని విషయాలు తెలిసి డిస్టెన్స్ మెయింటెనెన్స్ గురించి దాని గురించి అలా చేసేది ఇక వెహికల్ యొక్క కండిషన్ ఎలా ఉంటుంది అనేది మేము చూడడానికి

సో మిగతా ఫైవ్ పర్సెంట్ లోనే వెదర్ కాంట్రిబ్యూట్ చేస్తుంది లేదంటే వెహికల్ కండిషన్ లేదంటే రోడ్ కండిషన్ బాగా లేకపోవడం ఇట్లాంటివి కాంట్రిబ్యూట్ చేస్తుంది సో నైన్టీ ఫైవ్ పర్సెంట్ మనుషులు చేస్తున్న తప్పుల వల్లనే జరుగుతున్నాయి కాబట్టి ఇట్లాంటి పునశ్చరణ ఇట్లాంటి ప్రమాదాలు అయితే వాళ్ళ సవాలే కాకుండా ఇంకా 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 మనం మనకి మనం ఇప్పుడు అంత టెక్నాలజీ అందరి చేతుల్లోకి సెల్ ఫోన్లు వచ్చినాయి టెక్నాలజీ అప్డేట్ అయింది లేటెస్ట్ వాటర్ గురించి తెలుసుకోవడం చేసి మనం ఇంకా సేఫ్గా మన నిబద్ధతతో పనిచేసే సంస్థ మనగడే కాకుండా మనం కూడా సేఫ్ అవుతాం మనకి మూడు రకాల మూడు పద్ధతుల్లో సేఫ్టీకి సేఫ్టీ ఆస్పెక్ట్స్ ట్రిపుల్ ట్రిపుల్ఈ అంటారు ఎన్ఫోర్స్మెంట్ ఎడ్యుకేషన్ ఎన్ఫోర్స్మెంట్ అంటే నేను చేసే రోజు చేసే దాన్ని బయటకు వెళ్ళినాక మనం ఎక్కకపోతే మనకు అసలే గలవచ్చు సో వాళ్ళందరికీ అవేర్నెస్ చేయడము దాంతో పాటుగా పెనల్టీ పెట్టడం స్టేట్ గవర్నమెంట్ స్టేట్ ఎక్స్ సంపాదించి పెట్టడం అనేటటువంటిది ఎక్కువ బాగుంది తర్వాత ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ అంటే ఎందుకంటే మనకు ఒకళ్ళకి నుంచి ఒక నాలెడ్జ్ గ్రీన్ చేసుకోవడం తెలుసుకోవడం తర్వాత ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ అంటే మీరు చూసుకున్నారు సీలర్ ఒక ట్రైవర్ ఉంటారు పాతకాలంలో ఫస్ట్ ఎట్లా ఉంటుండే తర్వాత ఎక్కడ వచ్చిందో ఎక్కువ పాతకాలంలో బ్రేక్ ఎట్టు ఉంటుండే ఎక్కడ కట్ చేయాల్సి వస్తుండే కట్ చేసి కట్ చేసి జగల్ అవుతుండే మేము ఆ స్టేజ్ నుంచి కూడా చూసుకుంటూ వస్తున్నాం థర్టీ సర్వీస్ అయితే నేను ఫస్ట్ ఫస్ట్ అప్డేట్ చేసి

జరుగుతుంది లోపం అంటే ఇందాక నేను చెప్పిన మానవ తప్పులు నైన్టీ ఫైవ్ పర్సెంట్ దాన్ని ప్రాపర్ గా వాడుకోకపోవచ్చు మనం బస్సు దిగిన తర్వాత మనల్ని మనము అయితే పెడస్ట్రియన్స్ గా రోడ్ చేస్తాం లేకపోతే టూ వీలర్ మీద పోతాం లేకపోతే కార్లో పోతాం సో ఇవి వాడుతున్నప్పుడు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి టూ వీలర్ మీద అయితే ఖచ్చితంగా ఎన్ని సాధించాలి అని చీఫ్ స్టార్ట్ నేను రీసెంట్ వచ్చిన ఈ చాలా ప్రమాదాలు కుల్లడి మొన్న ఇక్కడ మూడు ఒకటి ప్లస్ జగన్ జగన్ పల్లి దగ్గర ఆ లారీ పేరు ఆపింది భార్య భర్త వెళ్తున్నారు అతను హెల్మెట్ పెట్టుకున్నాడు కానీ హెల్మెట్ ఫుల్ స్టాప్ పెట్టుకుంది ఆ యాక్సిడెంట్ ఫస్ట్ హెల్మెట్ ఎగిరిపోయింది అతని చాలా జనరల్గా ఆయన చనిపోయి భార్య సో మోర్తా దగ్గర మన బస్టాండ్లోనే వాళ్ళ అమ్మాయి దించింది లావణ్యం చూసి సార్ భార్యాభర్త అయితే అమ్మాయికి సాఫ్ట్ జాబ్ హైదరాబాద్ కి మధ్య ఎక్కి ఎక్కించేసి వాళ్ళు పోతున్నారు పోతుంటే ఒక పొలంలో దమ్మకుంట బయటకు వస్తున్న ట్రాక్టర్ స్పీడ్ అయి పడితే ఆమె చచ్చిపోయింది సో హెల్మెట్ ఉంటే అన్ని సందర్భాల్లో బతికట్టు హెల్మెట్ ఉంటుంటే అదరదరి కొడుకు కూడా బతికట్టు హెల్మెట్ ఉంటుంటే బాలబాబు కొడుకు కోటా శ్రీనివాసరావు కొడుకు బతికట్టు వాళ్ళే మన మధ్య లేదు మీరందరూ కూడా మీరు ఆలోచిస్తే మీ దగ్గర వాళ్ళందో తెలిసిన వాళ్ళందో కోల్పోయిన మనం కూడా కోల్పోయినా అయితే మనకు సరిగా మనకు గుర్తొస్తుంది ఎగ్జాంపుల్ మనం కూడా కోల్పోయాం చీకల్లో అట్లా కాకుండా మనందరం కూడా భద్రత ఆ ఎందుకంటే మనకి అదృష్టమైనటువంటి ఒకసారి కాపాడుతుంది కానీ భద్రత తీసుకుంటే భద్రతా సూత్రాలు పాడిస్తే ప్రతిసారి కాపాడుతుంది గాలికి దీపం పెట్టి దేవుడు దీపట్టే దేవుడు కూడా కాపాడు తీసుకోకుండా తెలిసిన మా నోటి ద్వారా నేర్చుకుని అందరం కూడా సేఫ్గా అందరూ సేఫ్ కమిట్ చేసే విధంగా అందరము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన पीटी देती है, अगर <स्थित>

కాదు పట్టించుకోవాలి అని ఎంత పట్టించుకోవాలన్నా అంతే పట్టించుకోవాలి ఆ దీక పోతే మీరు మైండ్ ఎఫెక్ట్ అయ్యి మీరు వేరే దానికి ఇది మనసు మంచి మీ డైరీ కూడా బాగుండాలి ఇప్పుడు రాగానే అక్కడ ముందు బిఫోర్ ముందు రావాలి ప్లీజ్ ఎందుకు రావాలనేది చెప్పాలి మీ మనసు ఆగా ఉంటే పని మంచి చేయరు

సంవత్సరంలో రెండు సార్లు అంటే జనవరి నెలలో రోడ్డు పాలిత వాడుకోవాలని అలాగే ఈ జూలై నెలలో ప్రమాదాలు వాడుకోవాలని జరిగింది మనం ఏవైతే చేస్తున్నామో వాటిని ఈ వారం రోజులు చేసి ఆ వారం అలవాటు అయిన తర్వాత దాన్ని రిగ్రెట్ చేయడమే నేను మనం ఏమైనా ఈ వారం రోజులు చేసుకొని వాటిని

आठ लाख इंडेंडेंट नाइटेल्ज़ आरंभ करना पड़ता है, आठ लाख इंडेंडेंट विकलांग इंडेंट जो वोडा माइनर इंडेंट, तो ये कितने जोरों पे हैं? हमारे देहात हरे के लिए हरे के लिए इसलिए हम अंदर से जरूरत पूरी किया अपने देहात। चकित हो गया? चकित हो गया? तो चकित हो गया? तो ये हमारे इसलिए हमारे ప్రాక్టీస్ జరగడానికి కారణం ఏంటి సంఘం ఆయన ప్రాక్టీస్ జరుగుతుంది ప్రైవేట్ కాలేజీలో మన యాక్టివ్ తక్కువైన కూడా యాక్టివ్ జరుగుతుంది అదే మొత్తానికి కూడా యాక్టివ్ జరగకుండా చూడలేము పాయింట్ జీరో ఎయిట్ పర్సెంట్ మన పాయింట్ జీరో టూ పర్సెంట్ పాయింట్ జీరో వన్ పర్సెంట్ అయితే ఛాన్స్ ఉంది అది ఎలా తెలవాలి ఏంటంటే అందరికీ మన అందరి చేసిన విషయం దేవత అందరికీ చేసిన విషయం వాళ్ళ చేతి వాడిన కావచ్చు ఎన్జిఏ కావచ్చు ప్రతిరోజు మన దేవత అందరికీ ఉండాలి ఉపయోగిస్తున్నాం అంటే ఈ యాక్టింగ్ జరిగింది అంటే మనం అంత అనుభవంగా జరిగినప్పుడు కూడా వేరే చిన్న నిర్లక్ష్యం మన నిర్లక్ష్యం ఎంత వస్తుంది మన బాగా ఎదుగుతాం టూ డీ మన ముందు వస్తున్న డ్రైవర్ మన అది సో మనం ఏం చేయాలి మన చెట్టి వాళ్ళకి చెప్పినప్పుడు ప్రభుత్వం నిచ్చిన నిత్య విధానం ప్రకారం ప్రభుత్వం అనేది అంతపత్యం నికొల తాసేది రోటిగెడపు కార్డికి తమతి ఉంది ఫస్ట్ సమస్య ఉంది ఇవన్నీ ఇండియా యొక్క ఉంటాయన స్పీడింగ్ లో ఉంటాము కికో దైవత రూపకట్టే ఇవన్నీ తప్పట్లేదు ఇవన్నీ మనం అనేది ఏ స్థితి అది నేల మన ఎదిర రూరది అనేది వాహనం మనం ఏకకటక వదిలింది సో రోటిగెడ మనం డిస్క్రిప్షన్ ఉంది మనం ఎప్పుడైతే ఏకదైతే डिटेक्टिव डेरिंग है डिटेक्टिव डेरिंग के लिए ऐसे बसुन दे मन आगे सोचो जाए ना जाने आइस पे देख लीजिए ऐसे आइस पे बात कर लीजिए जो भी तो मन मात्र में जाए जो भी चालाक जो आते हैं मन देर दे आते तो वो देर दे कहीं ऐसे जो अच्छा बात देर दे उधर और एक बार जो भाग गया देर दे लाइक देर दे तो देर दे तो देर दे अबे देर दे तो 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 देर दे तो

हमारा है कि जिन दिवार की तरफ तो अगर उसने हमारे को कपड़े दिए तो हमारे लिए कपड़े तो नया आएगा तो ना हमारे घर पे है ना तो हमारे जो भी गाड़ी है उसमें क्या है मैंने बोली कि जो भी कास्ट कर दी कास्ट कर दिया कि एक दो जेस को दो जेस मैंने बोला दो जेस तो होने की आला कैटेगरी का दो जेस ल నియంత్రణదే రెండు రోజులు కేరియటలము మన బస్సు పై ఉత్పత్తి జరిగినట్లు తెలిసింది కాగా ఈపాన ocorrతుంది ఆ కార్యే చేస్తారు ఒక తీగె అవకాశం ఉంటుంది లేక నేను బస్సుదారుడికి ఐటి జరిగాను అలాగే దగ్గరకిన కమీటరీ కాగితం నా ఆలస్యం అన్నమాట అంటే వంటి అని డబ్బులు కొట్టి ఇస్తున్నారు సో ఇక్కడ ఏంటి ఇక్కడ డబ్బులు తీసుకుంటే మనం ఈ 0.8 0.08 నుండి 0.02 కూడా ఇక్కడ అవకాశం ఉంది సో అది ఇప్పుడు మన జిల్లాలో రోడ్డు సో ఆ రోడ్డు వాడుతుంది జరుగుతుంది ఏకమేసరికి మనం దాని ఇక్కడ ఇక్కడని కోరుతున్నాం ఏమైనా టైం కరెక్ట్ గా కొంచెం చెప్పండి